The Raja Saab movie theatre దగ్గర అయితే జాతర జరుగుతున్నటువంటి మూవీ. నెగిటివ్ టాక్తో అయినా సరే కలెక్షన్లను అయితే కుల్లగొట్టొచ్చు అని చెప్పడానికైతే నిదర్శనమైనటువంటి మూవీ మన Raja Saab movie. Pan India rebel star అయితే నార్త్లో అయినా సరే, అమెరికాలో అయినా సరే, తెలుగు రాష్ట్రాల్లో అయినా సరే సీడెడ్ నైజాం అని సంబంధం లేకుండా ఏరియాల వైజ్గా అయితే కలెక్షన్లు అయితే కుల్లగొడుతుందని చెప్పి క్లారిటీగా అర్థమవుతుంది. ఈరోజు DAY 2 అనమాట. ఈ రోజు ఎంత వస్తాయి, అంతేకాకుండా నిన్న ఎంత వచ్చినాయి, ఏం సంగతి అని చెప్పి మనం అయితే ఈ వీడియోలో క్లారిటీగా మాట్లాడదాం ఫ్రెండ్స్. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా ప్రభాస్ గారి ఫ్యాన్స్ వాళ్ళు ఉంటే హై ప్యాంట్స్ అయితే ఇవ్వండి. అంతేకాకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే నెక్స్ట్ వీడియో కూడా మీరైతే చూసేటువంటి అవకాశం అయితే ఉంటుంది. అయితే మనం అయితే మాట్లాడదాం ఇప్పటివరకు అయితే ఎంతగానో కలెక్షన్లు వచ్చినాయి, ఏం సంగతి అని చెప్పి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నైజాం దగ్గర నుంచి మాట్లాడదాం. నైజాంలో వచ్చేసరికల్లా 52 కోట్ల బిజినెస్ అయితే జరిగిందనమాట. 52 కోట్ల బిజినెస్ అంటే నైజాం కింగ్ ఎవరు ఉన్నారంటే, నైజాం నవాబ్ ఎవరు ఉన్నారంటే మన ప్రభాస్ గారు. ఎందుకంటే కలెక్షన్లు రికార్డ్స్ అనే ఆయనకేం కొత్త ఏం కాదు. కలెక్షన్లు మళ్ళా తిరగరాయాలంటే మన ప్రభాస్ గారే నెంబర్ 1 ఉంటారు మన తెలుగు ఇండస్ట్రీలో అయితే, టీఎఫ్ఐలో అయితే. ఎందుకంటే కలెక్షన్లు అయితే ఆల్రెడీ రీక్రియేట్ చేసేటువంటి ప్రయత్నం అయితే ఆయన చేస్తాడు తప్పించి కొత్తగా క్రియేట్ అయితే చేయాల్సినటువంటి అవసరం లేదు. నైజాం గురించి కనుక మాట్లాడుకుంటే నైజాంలో వచ్చేసరికల్లా భారీ కలెక్షన్లు అయితే వచ్చినాయన్నమాట. ఒక 25 కోట్ల నుంచి 26 కోట్ల వరకు అయితే వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది ఫ్రెండ్స్. మనకైతే సాయంత్రం వరకు అయితే తెలుస్తుంది. నైజాంలో వచ్చేసరికల్లా మన ట్రేడ్ పండితులు చెప్తున్నటువంటి లెక్కల ప్రకారం 25 కోట్ల నుంచి 26 కోట్ల మధ్యలో అయితే గ్రాస్ అయితే వస్తుంది అనమాట. నైజాంలో వచ్చేసరికల్లా 50 కోట్లు అంటే డే 1 25 కోట్లు వస్తే కనుక ఇంకా లాంగ్ రన్లో అయితే ఈజీగా హిట్ అయిపోతుంది అనమాట. ఇంకా మనం మాట్లాడుకోవాల్సిన ఉండే విషయం ఏమైనా ఉందంటే సీడెడ్లో కూడా భారీ క్రేజ్ ఉన్నటువంటి హీరో మన ప్రభాస్ గారు. అంతేకాకుండా యూత్ మొత్తంలో అయినా సరే, మన పాన్ ఇండియాలో, తమిళనాడులో అయినా సరే, కేరళలో అయినా సరే, కర్ణాటకలో అయినా, రెస్ట్ ఆఫ్ ఇండియాలో అయినా సరే, ఎక్కడైనా సరే యూత్లో బిగ్గెస్ట్ ఆ క్రేజ్ ఉన్నటువంటి హీరో మన ప్రభాస్ గారు. ఆయనకైతే సీడెడ్లో అయితే భారీ కలెక్షన్లు వచ్చినాయి. సీడెడ్లో అయితే 21 కోట్ల టార్గెట్ అయితే ఆల్రెడీ 10 కోట్లు వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. గ్రాస్ పరంగా కనుక చూసుకుంటే టోటల్గా మన తెలంగాణ, ఆంధ్ర కనుక చూసుకుంటే భారీ కలెక్షన్లు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయన్నమాట. ఒక 35 కోట్ల నుంచి 40 కోట్ల మధ్యలో, ఒక 40 కోట్ల మధ్యలో గ్రాస్ అయితే వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇంకా కర్ణాటక, రెస్ట్ ఆఫ్ ఇండియా ఇక్కడ కనుక చూసుకుంటే అయ్యొక 5 కోట్లు వేసుకోండి. మళ్ళీ మనం మాట్లాడుకోవాల్సినటువంటి విషయం ఏమైనా ఉందంటే అదే rest of India. Rest of India అంతేకాకుండా తమిళనాడు, కేరళ ఇక్కడ కూడా బాగానే ఆడుతుంది అనమాట మూవీ సర్కల్లా. అక్కడ ఒక 5 కోట్లు వేసుకోండి. ఇంకా అమెరికా గురించి మాట్లాడుకుంటే కనుక నార్త్ అమెరికా గురించి మనకైతే పోస్టర్ అయితే అఫీషియల్గా రిలీజ్ అయితే చేయలేదు ఫ్రెండ్స్. అఫీషియల్గా పోస్టర్ రిలీజ్ చేస్తే కనుక బీభత్సమైనటువంటి కలెక్షన్లు అయితే నమోదైతే చేస్తుంది.
ఇప్పటి వరకు కనుక చూసుకుంటే ఆల్రెడీ 2 మిలియన్ అయితే కంప్లీట్ అయిపోయింది. 2.5 మిలియన్ అయితే పోస్టర్ అయితే పెండింగ్లో అయితే ఉందన్నమాట. డాలర్స్ వచ్చేసరికల్లా 2.5 మిలియన్ అయితే క్రాస్ చేసింది. అయితే మన ప్రభాస్ గారి మూవీ అయితే కొంతవరకు అయితే నెగిటివ్ టాక్ అయితే నడుస్తుంది అనమాట. నెగిటివ్ టాక్తో సంబంధం లేకుండా మూవీ ఎవరికైతే అర్థమవుతుందో, ఎవరికైతే అర్థం చేసుకునే కెపాసిటీ ఉందో, అంతేకాకుండా మూవీ ఎవరికైతే నచ్చుతుందో వాళ్ళందరూ కూడా అర్థం చేసుకుంటే మూవీ అయితే వాళ్ళకైతే బ్రహ్మాండంగా నచ్చుతుంది ఫ్రెండ్స్. దీంట్లో అయితే ఎటువంటి డోకా కానీ ఎటువంటి తిరుగు కానీ లేదు. మారుతి గారు ఒక హిప్నోటైజం గురించి, అంతేకాకుండా ప్రభాస్ గారు కామెడీ థ్రిల్లర్ అన్నారు, కానీ ఆ మాట తప్పు, వెనక్కి తీసుకోవాలి. ఇదైతే హర్రర్ థ్రిల్లర్ అన్నమాట, అది కూడా వెనక్కి తీసుకోవాలి. ఇది ఫ్యాంటసీ థ్రిల్లర్ అనమాట. నార్మల్గా థ్రిల్లర్ కూడా మరీ అంతగా ఎక్స్పెక్ట్ చేసేటువంటి విధంగా లేదు. నార్మల్గా ఎక్కడనో మనం భయపడేటువంటి సీన్ ఒక్కటి కూడా లేదనమాట. అంతా కామెడీ జోన్లో అయితే ట్రై చేసారు, కానీ అవైతే కామెడీగా లేవు అనమాట. అదొకటే డిసప్పాయింట్మెంట్. అంతేకాకుండా ప్రభాస్ గారి యాక్షన్, ప్రభాస్ గారి కోసం అయితే మూవీ అయితే ఖచ్చితంగా చూడొచ్చు ఫ్రెండ్స్. ఫ్యామిలీకి తీసుకెళ్ళి దసరా మన సంక్రాంతికి అయితే ప్రతి ఒక్కరు కూడా చూసేటువంటి మూవీ మన రాజాసాబ్ మూవీ. ఇంతకు మించి నేనైతే ఏం చెప్పలేను అనమాట. నెగిటివిటీలో కూడా కలెక్షన్ల పరంగా దూసుకెళ్తుంది అనమాట. సునామీ లెక్క కలెక్షన్ల వరద అయితే వస్తుందని చెప్పుకోవచ్చు. ఇంకా వరల్డ్ వైడ్గా కనుక మాట్లాడుకుంటే ఒక మనకైతే గ్రాస్ పరంగా మాట్లాడుకుంటే భారీ కలెక్షన్లు వచ్చాయని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఒక 70 కోట్ల నుంచి 75 కోట్ల మధ్యలో అయితే గ్రాస్ కలెక్షన్లు వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది ఫ్రెండ్స్. దీనిపైన మీరు అనుకున్నారు కామెంట్ చేయండి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.